అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ టెన్ న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
ఎమ్మెల్సీ కవితకు బెయిల్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో రిమాండ్ ఖైదీగా శిక్ష అనుభవిస్తున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవితకు సుప్రీం ధర్మాసనం బెయిల్ మంజూరు చేసింది. మార్చి పదిహేను నుండి ఆమె జైల్లో ఉన్నారు. సుప్రీంకోర్టులో కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించగా సిబిఐ తరపున రాజు వాదనలు వినిపించారు. ముకుల్తో ఇద్దరు సభ్యులతో కూడిన ధర్మాసనం ఏకీభవించి బెయిల్ మంజూరు చేసింది. మంత్రి తుమ్మలను అడ్డుకున్న వామపక్షాలు. ఖమ్మం కలెక్టరేట్ దగ్గర వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు చేదు అనుభవం ఎదురైంది. రుణమాఫీ కాని రైతులు, వామపక్ష కార్యకర్తలు మంత్రిని అడ్డుకుని నిరసన తెలిపారు. ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై స్పందించిన మంత్రి తుమ్మల సాంకేతిక సమస్యలతోనే కొంతమందికి రుణమాఫీ కాలేదని, వారి వివరాలను వ్యవసాయ అధికారులు సేకరిస్తున్నారని స్పష్టం చేశారు. యాదాద్రికి గవర్నర్ జిష్ణు దేవ్ వర్మ. యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దర్శించుకున్నారు. ఆయనకు పోలీసులు గౌరవ వందనం చేశారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఆలయ ఈవో భాస్కరరావు గవర్నర్కు స్వాగతం పలికారు. వేద పండితులు గవర్నర్కు వేద ఆశీర్వచనాలతో పాటు తీర్థ ప్రసాదాలను అందించారు. హైడ్రా కమిషనర్కు భద్రత పెంపు. హైడ్రా కమిషనర్ సివి రంగనాథ్కు తెలంగాణ ప్రభుత్వం భద్రత పెంచింది. హైదరాబాద్లో చెరువులు, కుంటలు కబ్జా చేసి కట్టి కట్టిన కట్టడాలను కూల్చడంలో రంగనాథ్ దూకుడుగా వ్యవహరిస్తున్నారు. దీంతో ఆయనకు ముప్పు ఉంది అన్న సమాచారంతో మధురా నగర్లోని ఆయన ఇంటి దగ్గర అవుట్ పోస్టులు ఏర్పాటు చేయడంతో పాటు భద్రతను పటిష్టం చేశారు. మదనపల్లిలో సీన్ రీకన్స్ట్రక్షన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్నమయ్య జిల్లా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం కేసు కీలక దశకు చేరుకుంది. సిఐడి విచారణ సందర్భంగా అడిషనల్ డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఆధ్వర్యంలో సీన్ ఆధ్వర్యంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి వివరాలు నమోదు చేశారు. ప్రశాంతంగా ముగిసిన బంద్. లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ తూడుం దెబ్బ ఏజెన్సీ సంఘాల పిలుపుతో ఆదిలాబాద్ జిల్లాలో బంద్ ప్రశాంతంగా ముగిసింది. లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగిస్తేనే తమకు న్యాయం జరుగుతుందని గిరిజన సంఘాలు భావిస్తున్నాయి. బంద్ సందర్భంగా ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. వ్యాపార సముదాయాలను స్వచ్ఛందంగా మూసివేశారు. గుజరాత్లో భారీ వర్షాలకు ముగ్గురు బలి. గుజరాత్ రాష్ట్రాన్ని భారీ వర్షాలు వణికిస్తున్నాయి. ఆ రాష్ట్రంలోని అహ్మదాబాద్, బనస్కాంత, సబర్కాంత, అరావళి, ఖేడా జిల్లాలో భారీ వర్షాల కారణంగా ముగ్గురు మరణించారు. ఇరవై వేల మంది నిరాశ్రయులయ్యారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎంపీ కంగనా వ్యాఖ్యలు రైతులను అవమానించినట్లే. బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ రైతు ఉద్యమంపై చేసిన వ్యాఖ్యలు దేశంలోని రైతులందరినీ అవమానించే విధంగా ఉన్నాయని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. బీజేపీ పార్టీ అంటేనే రైతు వ్యతిరేక పార్టీ అని విమర్శించారు. కంగనాపై చర్యలు తీసుకోకపోతే ఆమె వ్యాఖ్యలు బీజేపీ సమర్థించినట్లేనని అన్నారు.
బెంగాల్ సెక్రటేరియట్ ముట్టడి ఉద్రిక్తం. ట్రైనీ డాక్టర్ అత్యాచారం హత్య కేసులో న్యాయం జరగాలంటూ విద్యార్థులు ఆందోళనకారులు చేపట్టిన సెక్రటేరియట్ ముట్టడి ఉద్రిక్తతకు దారితీసింది. లక్షలాది మంది ప్రజలు ఒక్కసారిగా దూసుకురావడంతో పోలీసులు లాఠీచార్జ్ నిర్వహించి టియర్ గ్యాస్ ను ప్రయోగించారు. విద్యార్థులు జాతీయ జెండాలను పట్టుకుని ఆందోళనలో పాల్గొన్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ కు భారత మహిళా జట్టు ప్రకటన. టీ ట్వంటీ వరల్డ్ కప్ లో పాల్గొనే భారత మహిళా జట్టును బీసీసీఐ ప్రకటించింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలో పదిహేను మందితో జట్టును ప్రకటించారు. వైస్ కెప్టెన్ గా స్మృతి మంధాన, షఫాలీ వర్మ, దీప్తి శర్మ, జెమీమా, రీచా ఘోష్, యస్తికా భాటియా, పూజా వస్త్రాకర్, అరుంధతి రెడ్డి, ఆర్సిన్ ఠాకూర్, హేమలత, శోభన, రాధా యాదవ్, శ్రేయాంక పాటిల్, సజీవన్లను బీసీసీ ఎంపిక చేసింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.